Right, ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడి ప్రమాదంపై మాజీ సీఎం జగన్ స్పందించారు. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పవన్ కుమారుడు గాయపడ్డారని తెలిసి షాక్ అయ్యానన్నారు. పవన్ కొడుకు త్వరగా కోలుకోవాలని ఎక్స్లో జగన్ ట్వీట్ చేశారు. రైట్, ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి Srinivas.
Thank you Sindhu. ఏదైతే సింగపూర్ లోనే ఒక స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదం అగ్ని ప్రమాదంలో A P deputy C M Pawan Kalyan కుమారుడు మార్కు శంకర్ గాయపడ్డారు. అయితే దీనిపైన కూడా పలువురు కూడా పార్టీలకు అతీతంగా నేతలు అందరూ స్పందిస్తున్నారు. ఇందులో భాగంగానే YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని ఆయన పోస్ట్ చేశారు. సింగపూర్ లో జరిగిన ఏదైతే స్కూల్లో జరిగిన ప్రమాదంలో పవన్ కళ్యాణ్ కుమారుడు మార్కు శంకర్ గాయపడ్డారని తెలిసి తాను షాక్ గురయ్యారని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశాడు. అలాగే ఈ ఇలాంటి క్లిష్ట సమయంలో కూడా తన నా ఆలోచనలు కూడా వారి కుటుంబంతో ఉంటాయని చెప్పేసి కూడా జగన్ స్పష్టం చేశారు. ఆయన అంటే తీవ్రంగా గాయపడ్డ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు మార్కు శంకర్ త్వరగా ఆరోగ్యంతో కోలుకోవాలని చెప్పేసి తను కోరుకుంటున్నట్టు కూడా ఆయన ఎక్స్ వేదిక కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే ఏదైతే సరే సింగపూర్ లో ప్రమాదం జరిగిపోయి గాయపడ్డ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నట్టు కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. Sindhu.
Right, thank you Srinivas.